జై శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల నలభై ఎనిమిదో రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే అష్టావింశోధ్యాయః. బలరామేణ రుక్మీ వధః. శ్రీ పరాశరపువాచ. శ్రీ పరాశరులు పలికిరి. చారుదేష్ణం సుదేష్ణం చ చారుదేహం చ వీర్యవాన్ సుసేణం చారుగుప్తం చ భద్రచారుం తదాపరం చారువిందం సుచారుం చ చారుం చ బలినాంబరం రుక్మిణ్యజనయత్ పుత్రాన్ కన్యాం చారుమతీం తథా. చారుదేష్ణుడు, సుదేష్ణుడు, చారుదేహుడు, సుషేణుడు, చారుగుప్తుడు, భద్రచారుడు, చారువిందుడు, సుచారుడు, బలవంతులలో శ్రేష్ఠుడైన చారువు అను పుత్రులను, చారుమతి అను పుత్రికను రుక్మిణి పొందెను. అన్యాశ్చ భార్యాః కృష్ణస్య బభూవుః సప్తశోభనాః కాళింది మిత్రవిందా చ నా సత్యా నాగ్నజితి తథా. దేవీ జాంబవతీ చాపి రోహిణీ కామరూపిణీ మద్రరాజసుతా చాన్యా సుశీలా శీలమండనా సాత్రాజితి సత్యభామా లక్ష్మణాచారుహాసిని షోడశాహన్ షోడశాసన్ సహస్రాణి స్త్రీణామన్యాని చక్రిణః. రుక్మిణి కాక శ్రీకృష్ణునికి ఇతర భార్యలు శోభనలు ఏడుగురు కలరు. కాళింది, మిత్రవింద, సత్యచారుజితి, జాంబవతి, రోహిణి, ఇంకొకరు మద్రరాజసుత సుశీల, సత్రాజిత్ పుత్రిక సత్యభామ లక్షణ లక్ష్మణ. వీరు కాక పదహారు వేల మంది స్త్రీలు భార్యలుగా కలరు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా ఆన్యాయితి మిత్రవిందా సత్య జాంబవతి రోహిణి సుశీల సత్యభామ లక్ష్మణాఖ్య సప్త ప్రధానాః ఆసాం కాళింద్యానీదీని క్రమాద్విశేషాణి ఇయం లక్ష్మణ చతుర్దేంచే చారుహాసిని త్యక్తా. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. మిత్రవింద, సత్య, జాంబవతి, రోహిణి, సుశీల, సత్యభామ, లక్ష్మణ అనువారు ఏడుగురు ప్రధానులు. వీరికే కాళింది మొదలగునవి విశేషణములు చెప్పబడినవి. ఈ లక్ష్మణ చతుర్థాంశమున చారుహాసిని అని చెప్పబడినది. ప్రద్యుమ్నోపి మహావీర్యో రుక్మిణీ స్తనయాం శుభాం స్వయంవరే తాం జగ్రాహ సా చ తం తనయం హరేహి. మహావీర్యుడైన ప్రద్యుమ్నుడు కూడా శుభకరురాలైన రుక్మిపుత్రికను స్వయంవరమున గ్రహించెను. ఆమె కూడా శ్రీకృష్ణుని తనయుని వరించెను. తస్యామస్యాభవత్పుత్రో మహాబలపరాక్రమః అనిరుద్ధో రణే రుద్ధవీర్యో దధిరరిందమః. రుక్మిణి తన రుక్మి తనయయందు ప్రద్యుమ్నునికి మహాబలపరాక్రమం కలవాడు, యుద్ధమున శత్రువులను పరాక్రమమును అణచగల వీర్యచంద్రుడు అనిరుద్ధుడు పుత్రునిగా కలిగెను. తస్యాపి రుక్మిణిః పౌత్రీయం వరయామాస కేశవః దౌహిత్రాయ దదౌ రుక్మీ తాం స్పర్ధన్నపి చక్రిణా. ఆ అనిరుద్ధునకు రుక్మిపుత్రుని పుత్రికను కృష్ణుడు వరించెను. కృష్ణునితో వైరమున్నను రుక్మి తన పుత్రిక పుత్రునికి తన మనుమరాలినిచ్చి వివాహము చేసెను. తస్య వివాహే రామాద్యాః యాదవా హరిణా సహ కళ్యాణార్థం తతః సర్వే ఏ చాన్యే భూభృతస్తదా రుక్మిణో నగరం జగ్ముః నామ్నా భోజకటం ద్విజా. ఆమె వివాహమునకు బలరామాది యాదవులు శ్రీకృష్ణునితో పాటు వివాహము కొరకు ఇంకా ఇతర రాజులు రుక్మి నగరము అయిన భోజకటకమునకు వెళ్ళిరి. వివాహే తత్ర నిర్వృత్తే ప్రాద్యుమ్నేస్తు మహాత్మనః కళింగరాజా ప్రముఖాః రుక్మిణీం వాక్యమబ్రువన్. ప్రద్యుమ్నుని వివాహము జరుగ జరుగగా కళింగరాజు మొదలగు వారు రుక్మితో ఇలా పలికిరి. అనక్షగ్నో హలి ద్యూతే తదాస్య వ్యసనం మహత్ న జయామో బలం తకస్మాత్ ద్యూతేనైనం మహాబలం. బలరాముడు ద్యూతమున పాచికల గురించి తెలియనివాడు అయినా అతనికి ద్యూతము గొప్ప వ్యసనము. అందువలన మహాబలవంతుడైన బలరాముని ద్యూతముతో ఎందుకు గెలవకూడదు అని. విష్ణుచిత్తీయ వ్యాఖ్య అనక్షగ్న ఇతి తథా తదాపి వ్యసనం ఆసంగః. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. అనక్షగ్న అని తథా అయినను ద్యూతమునందు వ్యవసనము అనగా ఆసక్తి. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. తథేతి తానాహ నృపాన్ రుక్మీ బలమదాన్వితః సభాయాం సహ రామేణ చక్రే ద్యూతం చ వై తదా. బలమదముతో నున్న రుక్మి వారితో ఇట్లనెను. సభలో బలరామునితో ద్యూతమును మదముతోనున్న రుక్మి ఆడెను. సహస్రమేకం నిష్కాణాం రుక్మిణా విజితో బలః ద్వితీయేపి పణే చాన్యత్ సహస్రం రుక్మిణా జితః. ఒక వేయి నిష్కముల పందెములను రుక్మి గెలిచెను. రెండవ పందెమును కూడా వేయి నిష్కములను రుక్మి గెలిచెను. తతో దశ సహస్రాణి నిష్కాణాం పణమాదదే బలభద్రో జయత్తాని రుక్మి ద్యూతవిదాంబరః. ఆ తర్వాత బలభద్రుడు పదివేల నిష్కములను పందెము పెట్టెను. ద్యూతము తెలిసిన వారిలో శ్రేష్ఠుడైన రుక్మి ఆ పందెమును గెలిచెను. తతో జహాస స్వనవత్ కళింగాధిపతిర్ద్విజ దంతాన్ విదర్శయాన్ మూఢో రుక్మీ చాహమదోద్ధతః. అంతటా కళింగాధిపతి పలువరుసను చూపుతూ ధ్వని చేయుచూ పెద్దగా నవ్వెను. మదముతో గర్వించిన రుక్మి కూడా ఇట్లు పలికెను.
అవిద్యోయం మయా ద్యూతే బలభద్రః పరాజితః ముదైవాక్షావలే పాంధోయే అవమేనే క్షకోవిదాన్. అక్షవిద్య లేని బలభద్రుడు నాతో ద్యూతములో ఓడెను. వ్యర్థముగా అక్షగర్వముతో అంధుడై అక్షవిద్యా నిపుణులను అవమానించినవాడు. సశేషము. జై శ్రీమన్నారాయణ.